KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే మకర సంక్రాంతి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం తప్పక చేసి తీరాల్సిందే, లేదంటే కష్టాలు తప్పవు. అయితే మకర సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు చూస్తారు? అలాగే మీకున్న దరిద్ర బాధలు, దుష్ట బాధలు ఏ విధంగా తొలగిపోతాయి? అలాగే మకర సంక్రాంతికి ఉన్నటువంటి vishishtata ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే పుణ్యదినం. ఈ పండగకు ఇంటికి ధనధాన్య రాశులు కూడా చేరతాయి. పౌష్యలక్ష్మితో కలకలలాడే గృహ ప్రాంగణాలతో ఇల్లిల్లు ఒక కొత్త శోభతో వెలుగుతూ ఉంటుంది. హిందువుల పండగలలో సంక్రాంతి మాత్రమే సౌర గమనాన్ని అనుసరించి వస్తుంది. ఈ పండగకు కొత్త శోభ తీసుకుని రావటానికి వారం 10 రోజుల ముందే ఇళ్లకు సున్నాలు, రంగులు వేయటం ఆనవాయితీగా ఉంటుంది. సంక్రాంతి రోజున పాలు పొంగించి దాంతో స్వీట్స్ తయారు చేస్తారు. దాదాపుగా అందరి ఇళ్లలో ఈ పండగ వస్తుందంటే పిండి వంటలతో అందరి ఇళ్లు గుమగుమలాడుతూ ఉంటాయి. నువ్వుల ముద్దలు, అరిసెలు, సకినాలు, చెకోడీలు, పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైన పిండి వంటకాలు చేసుకుని కొత్త బట్టలు ధరించి ఈ పండగను ఆస్వాదిస్తారు. గంగిరెద్దుల వారు చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడటానికి కూడా చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనం ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మోకాళ్ల మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. ఈ మకర సంక్రాంతి రోజున చేసే స్నానానికి, దానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రత్యేకమైన రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తే అన్ని రకాల కష్టాలు తీరిపోతాయి. సూర్య భగవానుణ్ణి ఆరాధించటం వల్ల గౌరవం, సంపద, శ్రేయస్సు కూడా పెరుగుతాయి. సూర్య భగవానుడు ఒక రాశిని విడిచిపెట్టి మరొక రాశిలోకి ప్రవేశించే క్రియనే సంక్రాంతి అంటారు. వీటన్నింటిలో మకర సంక్రాంతి అత్యంత విశిష్టమైందిగా పరిగణించబడుతుంది. ప్రతి వ్యక్తి పాటించవలసిన ముఖ్యమైన కొన్ని ప్రత్యేక నియమాలు గ్రంథాలలో చెప్పబడ్డాయి. మకర సంక్రాంతి రోజున సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో సూర్య భగవానుణ్ణి ఆరాధించటం వల్ల విశిష్ట ప్రయోజనాలు లభిస్తాయని కూడా గ్రంథాల్లో చెప్పబడింది. అందుకే సూర్యోదయ సమయంలో అర్ఘ్యం ఖచ్చితంగా సమర్పించండి. అలాగే ఈ యొక్క ప్రత్యేకమైన రోజున చేసే దానానికి కూడా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. అందుకే మకర సంక్రాంతి రోజు నిరుపేదలకు కిచిడి, నువ్వులు, బెల్లం దానం చేయండి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు మీరు పొందుకుంటారు.
తర్పణం మొదలైన వాటికి కూడా ఈ రోజు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. అందుకే మకర సంక్రాంతి రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం ఇవ్వండి. ఈ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించండి. ఇలా చేయటం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుంది. వీలైతే పవిత్ర నదిలో స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల సర్వ పాపాల నుండి విముక్తి పొంది మరణానంతరం మోక్షాన్ని పొందుకుంటారు. అలాగే నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు నీటిలో కొన్ని చుక్కల గంగాజలాన్ని కూడా కలుపుకోండి. అలాగే మకర సంక్రాంతి రోజున ఒక వ్యక్తి కొన్ని పనులు చేయకూడదని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. వాటిలో ముఖ్యమైంది ఈ రోజున తామసిక ఆహారం తీసుకోవటం నిషిద్ధం. అలాగే మాంసాహారం, ఆల్కహాల్ వంటివి అస్సలు తీసుకోకూడదు. రాత్రి నుంచి నిల్వ ఉన్న ఆహార పదార్థాలను కూడా మకర సంక్రాంతి రోజున తీసుకోకండి. ఇలా నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల ప్రతికూల శక్తి వ్యక్తిపై ఆధిపత్యం చెలాయిస్తుంది. ఆ వ్యక్తి కోపంతో ఉంటాడు. అలాగే ఈ రోజున పేద లేదా నిస్సహాయ వ్యక్తిని గౌరవించండి. తగిన విధంగా వారికి సహాయాన్ని చేయండి. ఈ రోజున అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. ఎవరైనా ఆకలి అంటూ మీ ఇంటి వద్దకు భిక్ష కోసం వస్తే అతన్ని ఖాళీ చేతులతో తిరిగి పంపించకండి. ఇంతటి vishishtata కలిగిన ఈ యొక్క మకర సంక్రాంతి రోజున కొడుకులు ఉన్నవారు కూడా వారి జీవితంలో అభివృద్ధిని చూడటానికి, అంటే మీ యొక్క కొడుకుల జీవితంలో అభివృద్ధిని చూడటానికి, అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి ఆశలనైతే కలిగి ఉన్నారో, మీ యొక్క సంతానం పట్ల ఎటువంటి కోరికలైతే కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరటానికి ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముఖ్యంగా మీ కొడుకులు చిన్నవారైనా సరే పెద్దవారైనా సరే వారి జీవితంలో మీరు అభివృద్ధిని చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి తీరాల్సిందే. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేసే పరిహారాలకు విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మీ యొక్క కొడుకుల యొక్క జీవితంలో మీరు అత్యున్నత స్థానాలను వారు అధిరోహించాలి అనుకుంటే కనుక ఈ పరిహారం చేసుకోవచ్చు. వారు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారా? లేకపోతే వారు వ్యాపారం చేస్తున్నవారైతే వారి యొక్క వ్యాపార జీవితం సజావుగా సాగటం లేదా? వారి యొక్క వివాహ జీవితంలో వారికి గొడవలు, అలాగే మనశ్శాంతి లేకపోవటం లాంటి సమస్యలు అనుభవిస్తున్నారా? లేకపోతే వివాహమే జరగటం లేదా? కెరియర్ పరంగా వారికి అవకాశాలు రావటం లేదా? ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అలాగే మీ యొక్క కొడుకులు చిన్నవారైతే కనుక వారు జీవితంలో పైకి ఎదగాలని, అలాగే వారిపై ఎటువంటి ప్రతికూల శక్తులు ఉండకూడదని, నరదృష్టి, నకారాత్మక శక్తుల నుండి వారికి విముక్తి లభించాలని, అలాగే వారు మొండి వైఖరిని ప్రదర్శించటం, చెప్పిన మాట వినకపోవటం, అలాగే అల్లరి ఎక్కువగా చేయటం, చదువులో రాణించలేకపోవటం, ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవచ్చండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక సంక్రాంతి రోజు మీరు చేయాల్సిన పనులేంటో తెలుసుకున్నారు కాబట్టి పూజకి కానీ లేకపోతే ఆ రోజు చేయవలసినటువంటి పనులు మీరు యథావిధిగా చేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. అంటే పీట వేసి కావచ్చు, లేకపోతే చిన్న చాప వేసి వారిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఈ విధంగా కూర్చోబెట్టిన తర్వాత గల్లల ఉప్పును మీ చేతిలోకి తీసుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. అలాగే ఆ యొక్క ఉప్పులో కొంచెం చిటికెడు కుంకుమ కూడా వేయండి. కుంకుమ నీళ్లు కూడా, ముఖ్యంగా కుంకుమకి కూడా దిష్టి దోషాలను తొలగించే శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆ యొక్క గల్లల ఉప్పులో కొంచెం కుంకుమ వేయండి. దాన్ని మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకున్న తర్వాత మీరు నిల్చుని వంగి మీ యొక్క కొడుకుల చుట్టూ, అంటే వారికి ఎడమ వైపు నుండి కుడివైపుకు ఈ విధంగా 3 సార్లు తిప్పాల్సి ఉంటుంది. ఈ విధంగా తిప్పిన తర్వాత వారిని ఉమ్మివేయమని చెప్పండి. అంటే దిష్టి ఏ విధంగా తీస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఈ విధంగా చేయాలి. అంటే ప్రతిరోజు దిష్టి తీయటం వేరు, కొన్ని ప్రత్యేకమైన దినాల్లో దిష్టి తీయటం కూడా వేరు. అంటే వారి జీవితంలో వారు అభివృద్ధి పథంలోకి వెళ్లాలన్నా కానీ, వారి జీవితంలో వారు సమస్యలను అధిగమించాలి అన్నా కానీ నరదృష్టి అనేది వారిపైన ఉండకూడదు. అలాగే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది కూడా వారిపైన ఉండకూడదు. ఎందుకంటే ముఖ్యంగా తిథి రోజుల్లో అలాగే కొన్ని ప్రత్యేకమైన దినాల్లో ఈ విధంగా మనం దిష్టి తీయటం వల్ల ఇటువంటి శక్తుల ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క పండగ రోజుల్లో దైవశక్తి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఈ విధంగా దిష్టి తీయటం వల్ల వారికి ఉన్న ప్రతికూల శక్తి అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధిని చూస్తారు. ఈ విధంగా మీరు దిష్టి తీసిన తర్వాత ఆ యొక్క ఉప్పును తీసుకుని వెళ్లి మీకు బయట ఎక్కడైనా ఖాళీ ప్రదేశం ఉంటే ఎవరూ తొక్కకుండా దాన్ని పారవేసిరండి. ప్రవహించే నీరు అందుబాటులో ఉంటే ప్రవహించే నీటిలో పారవేసిరండి. లేకపోతే కనుక బయట గచ్చు కానీ వాష్ ఏరియా కానీ ఉంటుంది కదండి, అక్కడ పారబోసి మీరు కొన్ని నీళ్లను ఎక్కువగా వాటిపైన పోయాలి. అంటే ఆ యొక్క ఉప్పు ఏదైతే ఉందో అదంతా కూడా జాలిలోకి వెళ్లిపోయేలాగా, కాలువలోకి వెళ్లిపోయేలాగా దాన్ని ఎవరూ తొక్కకుండా ఈ విధంగా బయట పారవేసి మీరు తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రండి. ఆ తర్వాత మీ యొక్క పిల్లలను కూడా, కొడుకులు ఒకరుంటే ఒకరండి, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి ఈ విధంగానే చేసుకోవాలి. వారిని వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఆ తర్వాత దేవుడి మందిరంలోకి తీసుకుని వెళ్లి వారి చేత దండం పెట్టించి వారికి కుంకుమ బొట్టు పెట్టండి. ఈ విధంగా చేస్తే కనుక వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. వారి జీవితంలో వారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. మీ యొక్క పిల్లల జీవితంలో మీరు ఎటువంటి సమస్యలనైతే చూస్తున్నారో, అలాగే వారు చెప్పిన మాట వినకపోవటం, మొండిగా ప్రవర్తించటం, అనారోగ్య సమస్యలు, అలాగే కెరియర్ పరంగా, వివాహపరంగా, వైవాహిక జీవితంలో ఇటువంటి ఏ సమస్యలు వారి యొక్క జీవితంలో ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క జీవితంలో శ్రేయస్సును చూస్తారు, వారి యొక్క జీవితంలో కూడా మీరు శ్రేయస్సును చూస్తారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పక చేయండి. లేదంటే మీరు కష్టాల పాలవుతారు. కాబట్టి మీరు దీనికి ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగే మీరు సమయం ఎక్కువగా కేటాయించాల్సిన పనులు కూడా లేదు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసినట్లయితే శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మకర సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.